Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదులో మాలవ్య కేంద్ర త్రికోణ రాజయోగంతో ఈ రాశుల వారికి సంపదల కుంభవృష్టి రాబోతుంది. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం త్వరలో రాబోతుంది. ఈ నూతన సంవత్సరం అదృష్టాన్ని తీసుకొచ్చే గ్రహాల అమరికతో శక్తివంతమైన యోగాలు ఏర్పరుస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో శుక్రుని సంచారం కారణంగా మాలవ్య రాజయోగము కేంద్ర త్రికోణ గృహంలో గ్రహాలు సామరస్యపూర్వకమైన అమరికను సృష్టిస్తుంది. కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పరుస్తుంది. ఈ రెండు రాజయోగాలు అత్యంత పవిత్రమైన రాజయోగాలు పరిగణిస్తాయి. విలాసాలకు అధిపతైన శుక్రుడు తన సొంత రాశిలో కూడా ఉన్నతమైనటువంటి రాశిలో ఒక కేంద్రాన్ని గృహాన్ని ఒకటవ, నాలుగవ, ఏడవ లేదా పదవ గృహాన్ని ఆక్రమించేటప్పుడు మాలవ్య రాజయోగం ఏర్పడుతుంది. మాలవ్య రాజయోగము పంచ మహాపురుష రాజయోగంలో ఒకటిగా చెప్పబడింది. కేంద్ర త్రికోణ రాజయోగంతో సంపదలు. మాలవీయ రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారికి ఊహించిన ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే కేంద్ర త్రికోణ రాజయోగం కూడా అపారమైన విజయాలను, సంపదను ఇస్తాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ రెండు రాజయోగాల కారణంగా ఈ రాశుల వారు అదృష్టాన్ని పొందబోతున్నారు. వృషభ రాశి వారు శుక్రుడు వృషభ రాశిలో పాలిస్తున్న కారణంగా వృషభ రాశి వారికి మాలవ్య రాజయోగం ఏర్పడుతుంది. ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. ఈ యొక్క రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. వృషభ రాశి వారు శుక్రుడు వృషభ రాశిని పాలిస్తున్న కారణంగా వృషభ రాశి మాలవ్య రాజయోగము పూర్తి ప్రయోజనాలు పొందుతాయి. వృషభ రాశి వారు ఆర్థిక లాభాలను, వృత్తిపరమైన ప్రగతిని సాధిస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారు కొత్త అవకాశాలు ముందుకు వెళ్తారు. పెట్టిన పెట్టుబడులు గణనీయమైన రాబడి వస్తాయి. తులారాశి వారు శుక్రుడు పాలించే తులారాశి వారికి మహారాజయోగం ఏర్పడుతుంది. కేంద్ర త్రికోణ రాజు యొక్క ప్రభావంతో సానుకూల ఫలితాలు పొందుతారు. తులారాశి వారికి యొక్క సమయంలో వ్యక్తిగత జీవితంలోనూ వృత్తి జీవితంలో పురోగతి సాధిస్తారు. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఈ సమయంలో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. మకర రాశి వారికి మాలవీయ రాజయోగము కేంద్ర త్రికోణ రాజయోగం కారణంగా మకర రాశి వారికి సత్ఫలితాలు వస్తాయి. ఈ యొక్క రెండు రాజయోగాలు మిశ్రమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. కెరీర్లో పురోగతి మరియు స్థిరత్వం లభిస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి కూడా గణనీయమైన మార్పులు పొందుతారు. మీనరాశి వారికి మాలవీయ రాజయోగం కారణంగా కేంద్ర త్రికోణ రాజయోగం కారణంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీనరాశి జాతకులకు అదృష్టాన్ని పొందుతారు. ఊహించిన మూలాల ద్వారా వీరికి ఆర్థిక లాభాలు కలుగుతాయి. ప్రయాణాల లాభాలు చేకూరుతాయి. సమాజంలో ఉన్నత వర్గాలతో సంబంధాలు వృద్ధి చెందుతాయి. ఈ సమయంలో కుటుంబ జీవితం ఎంతో సంతోషంగా గడుపుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.